ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో మాజీ మంత్రి కేటీఆర్ తన చిత్తశుద్ధిని నిరూపించుకోకుండా ఎందుకు తప్పించుకుంటున్నారో చెప్పాలని సంక్షేమ శాఖ మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ డిమాండ్ చేశారు. ఒక మంత్రి హోదాలో ఉన్న వ్యక్తి ఇతరుల ఫోన్లను ట్యాపింగ్ చేసి వారి మాటలను విన్నారంటే సిగ్గుపడాలని విమర్శించారు. జగిత్యాల జిల్లా ధర్మపురి నియోజకవర్గంలోని గొల్లపల్లి, ఎండపల్లి మండలంలో మంత్రి అడ్లూరి పర్యటించారు. మొదటగా గొల్లపల్లి కేంద్రంలో ఏర్పాటు చేసిన కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కుల పంపిణీ కార్యక్రమంలో పాల్గొని నలభై ఆరు మంది లబ్ధిదారులకు చెక్కులను, మరో పదిహేడు మందికి సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను అందజేశారు. అనంతరం ఎండపల్లి మండల కేంద్రంలోని తహసీల్దార్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో పాల్గొన్న ఆయన వెల్గటూరు, ఎండపల్లి మండలాలకు చెందిన యాభై నాలుగు మందికి కళ్యాణ లక్ష్మి, తొంభై రెండు ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను లబ్ధిదారులకు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మంత్రి అడ్లూరి మీడియాతో మాట్లాడుతూ, ఇతరులు ఫోన్లు మాట్లాడుకుంటే వినకూడదనే కనీస ఇంగితం మాజీ మంత్రి కేటీఆర్కు లేదని ఎద్దేవా చేశారు. మంత్రి హోదాలో ఉండి ఒక ముఖ్యమంత్రి కొడుకై ఉన్న కేటీఆర్ ఇలాంటి ట్యాపింగ్లకు పాల్పడడం సిగ్గుచేటని విమర్శించారు. ఈ వ్యవహారంలో తెలంగాణ ప్రజలందరికీ కేటీఆర్ బేషరతుగా క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు. తనపై వచ్చిన అభియోగాలపై విచారణకు హాజరై తన యొక్క నిజాయితీని నిరూపించుకోవాల్సిన బాధ్యత కేటీఆర్పై ఉందన్నారు. గుమ్మడికాయల దొంగ ఎవరంటే భుజాలు తరుముకున్నట్టు తాను మాట్లాడిన లొట్టపీసు కేసుకు కేటీఆర్ ఎందుకు భయపడుతున్నారో ప్రజలకు చెప్పాలన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు నిశాంత్ రెడ్డి, శైలేందర్ రెడ్డి, వెల్గటూరు మార్కెట్ చైర్మన్ గోపికతో పాటు పలువురు అధికారులు, లబ్ధిదారులు పాల్గొన్నారు.
ఆత్మాభిమానం ఉన్నటువంటి వ్యక్తి ఉన్నటువంటి భూమి మీద పుట్టిన వాళ్ళము. ఒక ముఖ్యమంత్రి కొడుకు ఒక మంత్రిగా పనిచేసి ఫోన్ ట్యాప్ చేసిన సిగ్గు శరం ఏమైనా కొంచెం అన్నా అనిపించాలి. నేను ఎందుకు చేయాలి, ఒక వ్యక్తిగతంగా ఒక ఫోన్ మాట్లాడుకుంటే ఆ ఫోన్ ఎందుకు వినాలని అనిపించాలా అనిపించద్దా? ఇక చేసింది అంత పెద్ద తప్పు చేసి ఎవ్వరు క్షమించాలని తప్పు చేసి ఇంకా మాట్లాడితే ఏది పడుతుంది మాట్లాడితే చాలా క్షమించాలని తప్పండి. ఇది వ్యక్తిగతంగా ఎవరి వ్యక్తిగతమైన విషయాల లోపల వాళ్ళు ఆ ఫోన్ ట్యాపింగ్ వాళ్ళు మాట్లాడే అంశాన్ని వినాలని ఒక బాధ్యత గల కుర్చీలో కూర్చొని వినడం అంటే ఏంది అండి అర్థమైంది? ఆయన పోలీస్ డిపార్ట్మెంట్ అధికారి కాదు కదా, ఇన్వెస్టిగేషన్ అధికారి కాదు కదా, ఒక మంత్రి కదా, ఒక IT శాఖ మంత్రి, ముఖ్యమంత్రి కుమారుడు. ఆయన ఈ పని చేసిందంటే తలంచుకోవాలి, క్షమాపణ చెప్పాలి. మొత్తం అభియోగం వచ్చినప్పుడు ఏం చేయాలి? ఆ అభియోగాలకు అటెండ్ అయ్యి మేము నిజాయితీ పరులము, మేము సత్యశీలనము, మేము ఎలాంటి తప్పు చేయలేదు, మా మీద తప్పుడుగా అధికారులు మా మీద మమ్మల్ని నోటీసు మా ఇబ్బంది వెళ్తుందని రుజువు చేసుకోవాలి. గుమ్మడికాయ దొంగ అంటే భుజాలు దారుకున్నట్టు పోయి ఆ మీడియా మీద దాడి చేసి, ఆ మీడియా యజమాని మీద దాడి చేసి ఈ లొటపీస్ కేసు అంటే లొటపీస్ కేసుకి ఎందుకు భయపడుతున్నావు నువ్వు? ఎందుకు భయపడుతున్నావు అంటున్నా? నువ్వు నీతివంతునే కదా, ధర్మాత్ముడే కదా నువ్వు, నీ ప్రభుత్వం నువ్వు గత పది సంవత్సరాలు పరిపాలన చేసినావు, ఎందుకు భయపడుతున్నావు అని చెప్తున్నా. మేము చేసిన తప్పని ఇక్కడ అనిపిస్తలేదా? పొగలేని అగ్గి పుడుతుందా? తప్పని దాంట్లో జరగకపోతే, కాయిదాల ప్రకారం తప్పని అధికారి దొరకకపోతే ఒక బాధ్యత గల అధికారి నోటీస్ పంపిస్తాడా? నీకు కానీ నాకు కానీ నోటీస్ పంపిస్తాడా ఒక అధికారి? తప్పు జరిగిందని నోటీస్ పంపించినప్పుడు దాన్ని రిప్లై నువ్వు అటెండ్గా అటెండ్ అయ్యి వాస్తవాలు ప్రజలకు చెప్పే విధంగా నువ్వు ప్రూవ్ చేసుకొని బయటకు వచ్చి అప్పుడు అందరి మీద మాట్లాడు.